Hi friends, welcome back to our channel. కుంభరాశి వారిని రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో స్త్రీ రుణశాపం వెంటాడుతుంది. అందుకే లైఫ్ సెటిల్ లేదు, సక్సెస్ రాదు, సంతోషం లేదు. మరి ఈ వీడియో అస్సలు మిస్ కాకుండా చూసేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. కుంభరాశి వారు ఎన్నో రోజులుగా ఎన్నో కష్టాలు అనుభవిస్తూ చవిచూస్తూ వస్తున్నారు. మరి ఈ కష్టాలన్నిటికీ కారణం స్త్రీ రుణ శాపం మిమ్మల్ని వెంటాడుతుందని చెప్పుకోవచ్చు. అదేంటి అంటే మీరు ఇంతకు ముందు గతంలో ఎవరినో ఒక స్త్రీని బాధ పెట్టి ఉండొచ్చు, లేదా కష్టాలు పాలు చేసి ఉండొచ్చు. ఆ స్త్రీ శాపం వల్ల మీరు గత కొంతకాలంగా ఎన్నో కష్ట నష్టాలను చవిచూసారని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీని మీరు వేధించడం వల్లనో లేదా ఏదైనా సమస్య పెట్టడం వలన మీకు ఈ శాపం లభించిందని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ఎవరైనా స్త్రీతో ప్రవర్తించే ముందు జాగ్రత్తగా వహించాలి, వారితో జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే ఈ స్త్రీ రుణశాపం నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. అది ఎలా అంటే ప్రతిరోజు మీరు ఆ సూర్యదేవునికి నమస్కారం చేసుకోండి. అలాగే సూర్యునికి ప్రతిరోజు నీటిని అర్ఘ్యం సమర్పించి సూర్య నమస్కారం చేసుకోండి. అలాగే ప్రతిరోజు విష్ణు సహస్రనామం పఠించడం వల్ల కూడా మీకు కొంత లాభం కలిగే అవకాశం ఉంది. మీరు ఎంతకాలంగానో సక్సెస్ లేక సంతోషం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఒక స్త్రీతో వ్యవహరించేటప్పుడు మీరు బ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ వీరికి అనారోగ్యం విషయంలో మాత్రం ఎటువంటి లోటు ఉండదు. ఎప్పటి నుంచో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా ఇప్పుడు తీరిపోనున్నాయి. కానీ కొంచెం అప్పుల పాలయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాల్లో మాత్రం అప్రమత్తంగా అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారిని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ ఏ శాపం వెంటాడుతుంది, వీరికి లైఫ్ ఎలా ఉంది, వీరికి లైఫ్ ఎందుకు సెటిల్ కాలేదు అనే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.